అందరికీ నమస్కారం. నేను మీ రాయుడు. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్లోకి వచ్చే ముందర మీకు ఒక విషయం చెప్పాలి. volunteers అనగా రాజీనామా చేసిన volunteers ఒకవైపు, రాజీనామా చేయకుండా విధుల్లో నిర్వహించే వాళ్ళు మరోవైపు. వీళ్ళిద్దరి గురించి నేనైతే కొన్ని ముఖ్యమైన పాయింట్స్ అయితే మీకు చెప్పబోతున్నాను. అసలు వాలంటరీ వ్యవస్థ ఉంటుందా ఉండదా, రాజీనామా చేసిన వాళ్ళని తీసుకుంటారా లేదా, తీసుకుంటే ఎలాంటి ఆంక్షలు ఉంటాయి, తీసుకోకపోతే ఎలాంటి కారణాలు ఉంటాయి అనే విషయం అయితే ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. మీకు అర్థమైన కాడికి మీరు వినండి, చూడండి. ఓకే, మనం ఇప్పుడు చెప్పే ఏ టాపిక్ అయితే ఉందో దాంట్లో వాలంటరీ వ్యవస్థ మంచి కీలకమైన పాయింట్లను బేస్ చేసుకుంది. ముఖ్యంగా వైసీపీ ప్రభుత్వంలో వాలంటీర్ సేవలు ఉత్తమంగా అందినట్లు, కరోనా టైంలో కూడా వాలంటీర్లు అందించిన సేవల ద్వారా కరోనా మహమ్మారిని తరిమికొట్టినట్లు చాలా పేపర్లో చూసాం. అలాగే టైమ్ ఆఫ్ ఇండియాలో కూడా ఆంధ్రప్రదేశ్ ఇలాంటి నిర్ణయం వల్ల ఎంతోమంది ప్రాణాలు కాపాడినట్టు కూడా మనకి వైసీపీ ప్రభుత్వంలో అయితే చెప్పవచ్చారు. అయితే ఇప్పుడు ప్రభుత్వం మారింది, గవర్నమెంట్ మారింది. గత ప్రభుత్వం చెప్పినట్లు కొంతమంది తమ రాజకీయ స్వలాభాల కోసం కొంతమంది వాలంటీర్స్ని రాజీనామా చేపించి మభ్య పెట్టడం జరిగింది. దాంతో వాళ్ళ ప్రభావాలకు భయపడో లేకపోతే మరేదో ఒక రీజన్స్ వల్ల రాజీనామా చేసి ఇప్పుడు గవర్నమెంట్ మారగానే మాకు ఉద్యోగాలు ఇప్పించండి అంటూ సచివాలయాల వెంట మరియు కలెక్టరేట్లో ఎలా తిరిగి తర్వాత ఫైనల్గా కోర్టుకైతే వెళ్ళడం జరిగింది. ఇది ఒక ఎత్తు. తర్వాత రెండో పాయింట్, volunteers ఇంకొకరు అంటే రిజైన్ చేయకుండా ఉన్నవాళ్ళు, వీళ్ళని విధుల నుంచి తొలగించారా అంటే లేదు, పెట్టుకుంటారా అంటే లేదు, జీతం మాత్రం ఇస్తారా అంటే ఇస్తారు. రాజీనామా చేసిన వాలంటీర్కి రాజీనామా చేయకుండా ఉండే వాలంటీర్కి తేడా ఏం లేదు. వీళ్ళు రాజీనామా చేయడం వల్ల వీళ్ళకి జీతాలు అయితే రావు, వీళ్ళు రాజీనామా చేయలేదు కాబట్టి వీళ్ళకి జీతాలు వస్తాయి. అంటే అదేంటన్నా రాజీనామా చేయకపోతే జీతాలు ఇస్తారా? ఓకేను, సరే, విధుల్లో పెట్టుకోకుండానే వీళ్ళకి జీతాలు ఇస్తూనే ఉంటారా అంటే లేదు. మీకు ఒక విషయం చెప్పాలి, జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన వాలంటరీ వ్యవస్థ ఒక గొప్పది అర్థం. అందులో అందరినీ ఆగస్టు నుంచి నోటిఫికేషన్ వదిలి తీసుకోవడం అయితే జరిగింది. ఓకే, ఈ సంవత్సరం ఆగస్టు వరకు అయితే వీళ్ళు కొనసాగుతారు. ఓకే, ఇది ఒక నుంచి పక్కన పెడదాం. తర్వాత ఈ మధ్య కాలంలో వాలంటరీ వ్యవస్థ అవసరమా అన్నట్టుగా కోర్టులో ఇంకొక కేసు అయితే జరగడం జరిగింది. ఆ కేసులో పెట్టడంతో వాలంటరీ వ్యవస్థకి చాలా ముప్పే వచ్చింది. ఎందుకు అంటే వాలంటరీ వ్యవస్థ ఏదైతే ఉందో అది మెరిట్స్ ప్రకారం జరగలేదు, కేటగిరీ వైజ్గా జరగలేదు. అంటే మీకు చెప్పాలంటే ప్రతి స్కాలర్షిప్ కావచ్చు, లేదంటే ఏదైనా ఎంప్లాయ్మెంట్ కావచ్చు, ఎక్కడైనా ఉద్యోగాలు ఇచ్చేదానికి కావచ్చు, దేనికైనా కూడా ఒక వాలంటీర్నే కాదు ఏ పోస్టులో అయినా జాయిన్ చేసుకోవాలంటే దానికి సంబంధించిన కొన్ని రాయితీలు ఉంటాయి. రాయితీలు అంటే మెరిట్స్ అంటే కేటగిరీ వాళ్ళు అన్నమాట, ముస్లిమ్స్, ఎస్టీ, ఎస్పీ వాళ్ళు ఏ విధంగా తీసుకుంటూ వెళ్ళి ఆ ఏరియాలో లేనప్పుడు లేకపోతే ఇలా క్వాలిఫికేషన్ పరంగానూ తీసుకోవడం అయితే జరుగుతుంది. ఆ విధంగా అయితే వాలంటీర్ వ్యవస్థని తీసుకోలేదు అని వ్యాఖ్యలు చేసి కోర్టుకైతే చెప్పడం జరిగింది. కోర్టు మొత్తం పరిశీలించి ఒక నివేదికను కోర్టుకు సమర్పించండి. వాలంటరీ విధి విధానాలు ఏంటి, వాలంటరీ పనితీరు ఏంటి, అలాగే వాలంటీర్లు ఎప్పటి నుంచి పనిచేస్తున్నారు, ఏ విధంగా వాళ్ళని తీసుకున్నారు, ఎవరు తీసుకున్నారు, వాళ్ళు లోకలా నాన్ లోకలా, మొత్తం వైసీపీ నాయకులు అంటే వాళ్ళ అనుచరులే ఉన్నారా అని ఒక నివేదిక ఇమ్మని పైకైతే పంపించింది. ఇప్పుడు ఈ నివేదిక volunteers అనుకూలంగా వస్తే ఇది కొనసాగుతుంది, ప్లస్ ఆ రిజైన్ చేసిన వాళ్ళకు కూడా అవకాశం అయితే ఉంది. కానీ అలా జరుగుతుందంటే లేదు. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్లకి రిజైన్ చేయొద్దు, మేము ప్రభుత్వంలోకి రాగానే మీకు 10,000 రూపాయల శాలరీ ఇచ్చి మిమ్మల్ని మేము పెట్టుకుంటాము అని చెప్పడం అయితే జరిగింది. ఈ విషయం గురించి అయితే చాలా పేపర్లో పత్రికల్లో కూడా రావడం జరిగింది. ఆ విషయం గురించో లేకపోతే పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేయడం వల్ల, మూడు పార్టీలు ఉమ్మడిగా రావడం వల్ల ఉమ్మడి పార్టీల వల్ల వాళ్ళు గెలవడం అయితే జరిగింది. ఇప్పుడు ప్రభుత్వం అధికారంలోకి రాగానే రిజైన్ చేసిన వాళ్ళు మాకు విధుల్లో పెట్టుకోమని అడిగే కేసులు పెట్టండి, మిమ్మల్ని పెట్టుకుంటామన్నారు. వాళ్ళు అదే పనిలో ఉన్నారు. సరే, నెక్స్ట్ మిగిలిన వాళ్ళని మీరు భయపడకండి, మేము వచ్చాం, మిమ్మల్ని పెట్టుకుంటాం, మేము ఆలోచిస్తున్నాం ఏమేమి మీ దగ్గర చేయించుకోవాలని మరో పక్క అంటూనే వాలంటీర్స్ని సైడ్కి జరిపేస్తూ ఉన్నారు. ఒకప్పట్లో volunteers అంటే మొదట్లో, అంటే జాయిన్ అయిన మొదట్లో volunteers అంటే కేవలం, మీరు అనుకుంటారు లేదో, కేవలం వాళ్ళనే విషయం ఏంటంటే ఎవరైతే వాలంటీర్ ఉన్నారో అతను బియ్యం ఇవ్వడానికి, తర్వాత ఈ పెన్షన్ ఇవ్వడానికి మాత్రమే వాడేవారు. కానీ గత ప్రభుత్వంలో చూసుకున్నట్లయితే ఏమి కావాలన్నా కూడా గ్రామ సచివాలయం లెవెల్ నుంచి ముందుకు మూసేయాలి అంటే అది వాలంటీర్ వాళ్ళే. ఒక అప్లికేషన్ రాయాలంటే వాలంటీర్లే, ఒక అప్లికేషన్ ఓకే అయిందా లేదా అని తెలుసుకోవాలంటే వాలంటీరే, అప్లికేషన్ అయిన తర్వాత తెచ్చి ఇచ్చేది కూడా వాలంటీర్. ఇది చేసే పని. కానీ కొంతమందికి ఈ విషయం తెలుసు, కొంతమందికి తెలియదు. కాబట్టి వాళ్ళు మనం పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఆడికి పక్కన పెడదాం. ఇప్పుడు చూస్తే కోర్టులో కేసు వేయడం అయితే జరిగింది. ఈ కేసు వల్ల గతంలో రాజీనామా చేసిన volunteers కేసు అక్కడే ఆగిపోయింది. ఇప్పుడు వీళ్ళు అవసరమా అనే దాంతో ఇది అక్కడే ఉంది. దీనివల్ల ఏమైపోతుందంటే వాళ్ళు జాబులో ఉండరు, ఇప్పుడు ఉన్న వాళ్ళు కూడా జాబ్ కోల్పోయే అవకాశం ఉంది. ఒకవేళ జాబ్ కోల్పోయిన తర్వాత వాళ్ళు పెడతారా అంటే పెట్టరు. ఎందుకంటే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో ఆయన అన్నా క్యాంటీన్ ఎలా అయితే కూల్చివేసి తీసివేశారో, ఎందుకంటే ఆ ప్రభుత్వంలో ఈ అన్నా క్యాంటీన్ అనేది ఉంటే చంద్రబాబు నాయుడు గారికి పేరు వస్తుంది తప్ప జగన్మోహన్ రెడ్డి గారికి పేరు రాదు. అందుకనేసి అదైతే తీసేయడం జరిగింది. అలాగే ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వంలో అత్యున్నత స్థాయిని పొంది గొప్ప పేరు పొందింది వాలంటరీ వ్యవస్థ, గ్రామ సచివాలయం. వాలంటరీ వ్యవస్థ విషయానికి వస్తే ఈ పనులన్నీ మనం సింపుల్గా చేయించుకోలేరు. కాబట్టి ప్రతి ఊరికి ఇంతమందిని పెట్టి జరిపించుకోవడం జరిగింది. సేవలు జరిగాయి, అన్నీ అడిగాయి. అయితే అవన్నీ జరిగినప్పుడు కూడా ఏ నాయకుడు అడ్డం పోలేదు. మీరు ఏ విధంగా జాయిన్ చేశారని అడగలేదు, మీరు ఏ విధంగా తీసుకున్నారని ప్రశ్నించలేదు, ఏమీ చేయలేదు. కానీ ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళు ఇప్పుడు అడుగుతున్నారు, ఏమని, ఇది ఎలా నియామకం జరిగింది, మెరిట్స్ ఏ దాని ప్రకారం తీసుకున్నారు అని. అంటే గత ప్రభుత్వం వైసీపీ అంటే వాళ్ళు నియమించారు అనే ఉద్దేశంతో తీసివేయాలి అని ఆలోచించడంతో దీంట్లో నుంచి volunteers ని తొలగించి వాళ్ళకి సంబంధించిన వాళ్ళు పెట్టుకుంటాం అనేది ఒకవైపు అయితే, రెండో వైపు వచ్చేసి అలాంటి వాలంటరీ వ్యవస్థే వద్దు, ఈ వాలంటరీ వ్యవస్థ ఏదైతే ఉంటుందో ఆ వాలంటరీ వ్యవస్థ ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డికి పేరు వస్తుంది. వాలంటరీ వ్యవస్థ తీసేస్తే, సమూలంగా తీసివేస్తే అలాంటప్పుడు అసలు volunteers గురించి మర్చిపోతారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గురించి మర్చిపోతారు. అలా జరగాలని వాళ్ళ ప్రయత్నాలు చేస్తున్నారు. ఇంకపోతే ఇంకొక విషయం అయితే సర్క్యులేట్ అవుతుంది, అంటే ఇది అఫీషియల్ లేదు, సర్క్యులేట్ మాత్రం అవుతూ ఉంది వాట్సాప్ గ్రూపుల్లో, కొన్ని అతర గ్రూపుల్లో. ఏంటి అది అంటే ఏమి లేదు ఫ్రెండ్స్, అంటే ఈ ఆగస్టు ఈ వ్యవస్థ రద్దు అయిపోతుంది, మేము కొత్త నోటిఫికేషన్ ఇచ్చి మిమ్మల్ని మళ్ళీ పెట్టుకుంటాము. ఓకేనా, మళ్ళీ బాగానండి, ఈ ఆగస్టు ఈ వ్యవస్థ రద్దు అయిపోతుంది, మేము ఆ వ్యవస్థని మళ్ళీ పేరు మార్చి పెట్టుకొని మీకు మంచి ఉద్యోగ భద్రతను కల్పిస్తాము అంటుంది. అయితే ఇక్కడ 2,66,000 మంది volunteers ఉన్నట్లయితే దాంట్లో 1 లక్ష మంది volunteers రిజైన్ చేయడం జరిగింది. మిగిలిన 1.5 అంటే 1.60 లక్షల మంది ఎవరైతే volunteers ఉన్నారో వాళ్ళందరూ కూడా రోడ్డు మీద పడతారు. ఎందుకు అంటే మ్యాక్సిమం ఈ 2,60,000 మంది తీసుకున్నప్పటికీ డిగ్రీ అందరికీ లేదు. గ్రామ సచివాలయాల్లో మీరు అందరినీ పెడతారంటే అది లేదు. గ్రామానికి 5గురా లేదా 4గురా అంటూ బయట వినిపిస్తున్నాయి. అలా పెట్టినట్లయితే దరిదాపుల్లో ఒక పెద్ద సచివాలయం తీసుకున్నట్లయితే ఒక 6,000 జనాభా ఉన్నట్లయితే అక్కడ దగ్గర దగ్గర 22 మంది లేదా 24 మంది volunteers అయితే ఉంటారు. అందులో కేవలం 10 మందిని మాత్రమే పెడితే మిగిలిన 12 మంది volunteers లో చదువుకున్న వాళ్ళు ఉండొచ్చు, చదువుకోని వాళ్ళు ఉండొచ్చు. అంటే I mean 10th class basic నాలెడ్జ్తోనే వాలంటీర్ వ్యవస్థలో జాయిన్ అయి ఉండొచ్చు. ఐదేళ్ళు వాళ్ళ తమ పనితీరుతో అందరికీ సాయం చేస్తూ మంచి పేరు పొంది ఉండొచ్చు. కాబట్టి మనం చెప్పేది ఏంటంటే, ఎవరైనా నాయకులు ఈ వీడియో చూసినట్లయితే అందరికీ నమస్కారం అన్న. మీకు చెప్పేది ఒకటే, ఈడ ఎవరు కూడా volunteers జగన్మోహన్ రెడ్డి మనుషులైతే లేరు. ఒకవేళ ఉండొచ్చు ఒక 10%. ఆ 10%లో మీరు ఎంక్వైరీ గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి ఇతను పథకాలు ఏ విధంగా ఇస్తున్నాడు, ఇతను మీ దగ్గర ఏమన్నా డబ్బులు చలాయిస్తున్నాడా, ఇతను వల్ల మీకు ఏదైనా లబ్ధి రావడం ఆగిపోయిందా, ఇతను ఏదైనా పార్టీ ప్రభావాలకు లోబడి మీకు ఏదైనా రావాల్సింది చేయలేదా అని ఎంక్వైరీ చేయండి. ఎంక్వైరీ చేసి తర్వాత ఇతను మంచిది, ఇతను పనికిరాడు అని గ్రామ వార్డు సచివాలయాల్లో కంప్లైంట్లు ఎన్ని వచ్చాయి అతని మీద అన్నిని కూడా మీరు రెక్టిఫై చేసుకొని అతన్ని స్పాట్లో సస్పెండ్ చేసి ఆ ప్లేస్లో మీకు నచ్చిన మీ పార్టీ కార్యకర్తలను పెట్టుకోండి, వాళ్ళని కూడా మంచిగా చేయమని చెప్పండి. అంతేకాని ఈ 5 ఏళ్ళు ఎటువంటి ప్రభావాలకి లోబడకుండా అందరూ మన వాళ్ళే అని పార్టీలకి అతీతంగా పనిచేస్తూ ప్రతి ఒక్కరికి లబ్ధి చేరాలని సచివాలయం నుంచి వచ్చిన ప్రతి స్కీమును తీసుకొచ్చే ప్రజలకు ఇచ్చి ఆ ప్రజల నుంచి వచ్చే వినతి పత్రాలను కానీ అప్లికేషన్స్ కానీ ప్రాసెస్ చేపించి మళ్ళీ అవి ఎక్కడున్నాయో కనుక్కొని అవి మళ్ళీ తీసుకొచ్చి ఇచ్చే volunteers పనితీరు మీకు నచ్చలేదని మాత్రం చెప్పద్దు. మీరు ఏ విధంగా అయితే ఎలక్షన్ ముందు 10,000 ఇచ్చి వాలంటరీ వ్యవస్థని బలోపేతం చేస్తానని చెప్పారో అదేవిధంగా ఇప్పుడున్న volunteers కూడా మీరు రీఅనాలిసిస్ చేసి వాళ్ళని మళ్ళీ అదే పనిలేకి తీసుకోండి. ఆల్రెడీ ఉండారు, మిమ్మల్ని తీసేయలేదంటున్నారు, మరోవైపు తీసేస్తున్నారు అంటున్నారు. ఏది నమ్మాలో తెలియని వాలంటరీ వ్యవస్థలో చాలా లోటుపాట్లు ఉన్నాయి. కాబట్టి మేము చెప్పకపోచ్చేది ఏమిటంటే, ఇక్కడ ఉన్న volunteers ప్రతి ఒక్కరు కూడా పవన్ మనుషులు, బీజేపీ మనుషులు, టీడీపీ మనుషులు, అలా రకరకాల మనుషులు అయితే ఇక్కడ ఉన్నారు. మీరు ఏ పార్టీ కార్యకర్తలో కనుక్కోండి, ఆ గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి మీ మనిషా కాదా, ఇతను మీ వాళ్ళకి ఏదైనా అన్యాయం చేశాడా అని తెలుసుకొని మీరు మంచి నిర్ణయం తీసుకుంటారని మా వాలంటీర్ తరపున మేమందరం కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే మీరు తీసేసే ఒక వాలంటీర్ని అనుకుంటే అలాంటి వాలంటీర్లు 1,60,000 మంది ఇంకా వర్క్లోనే ఉండారు. వాళ్ళు తీసేసినట్లయితే 1,60,000 కుటుంబాలు రోడ్డున పడిపోతాయి. ఆ విషయాన్ని గమనించి మీరు మంచి నిర్ణయంతో ప్రజలను ఆదరిస్తారని కోరుకుంటున్నాం. మీరు కానీ ఈ వీడియోని చూసి చివరి వరకు చూసినట్లయితే మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారు, మీరు రిజైన్ చేశారా లేదా అనే విషయం కూడా కామెంట్లో తెలియజేయండి. అలాగే కింద కామెంట్లో చంద్రబాబు నాయుడు గారికి మన వినతులు అందాలని కూడా అందరికీ షేర్ చేయండి, కింద కూడా చెప్పండి. దాని ద్వారా మన వినతులు అందినట్లయితే volunteers మిత్రులందరికీ కూడా మంచి జరుగుతుందని ఆశిస్తాం. మన ఛానల్ ఎప్పుడూ మీకు సపోర్ట్గా ఉంటుందని చెప్తున్నాం.